Junior కోరిక నెరవేరింది, అభిమానుల ఆశలు ఫలించాయి. జనతా గ్యారేజ్ని కొన్న డిస్ట్రిబ్యూటర్లకు లాభాల పంట పండింది. దర్శకుడు కొరటాల శివ కూడా ఈ సినిమాతో హ్యాట్రిక్ దర్శకుడయ్యాడు. యాభై కోట్ల షేర్ క్లబ్ దాటేందుకు ఎదురు చూసిన జూనియర్ ఈ సినిమాతో ఏకంగా ఎనభై కోట్లకు దగ్గరయ్యాడు. ప్రపంచవ్యాప్తంగా జనతా గ్యారేజ్కు వచ్చిన గ్రాస్ కలెక్షన్స్ నూట ఇరవై ఎనిమిది కోట్లతో అల్లు అర్జున్ సరైనోడు చిత్రాన్ని క్రాస్ చేసేశాడు జూనియర్. ఈ సినిమా విడుదలైన తొలి రోజు అభిమానులనే కాక వారి అభిమాన కథానాయకుడిని, చిత్ర యూనిట్ ని కూడా కంగారు పెట్టి చేసింది. మొదటి రోజు షేర్ కలెక్షన్స్ చూసి ఆనందించాలో, వచ్చిన డివైడ్ టాక్ చూసి భయపడాలో అర్థం కాని పరిస్థితుల్లో పడేసింది జనతా గ్యారేజ్. కానీ ఈ సినిమా ద్వారా సినీ రంగానికి ఓ మెసేజ్ మాత్రం పాస్ అయింది. సినిమాకు కథ ఎంత ప్రాణమో అర్థమయ్యేలా చేసింది. రికార్డులు వచ్చాయి, ఇది ఎవ్వరూ కాదనలేని నిజం. కానీ ఇదే సినిమాకు మంచి కథ కుదిరుంటే పరిస్థితులు ఎలా ఉండేవి? నూట ఇరవై ఎనిమిది కోట్ల గ్రాస్ కాదు, రెండు వందల కోట్ల మార్కును అవలీలగా క్రాస్ చేసేది. బాహుబలి తర్వాతి స్థానం జూనియర్ దేనని నిరూపించేది. ఈ ఒక్క ఛాన్స్ మిస్ అయిందన్న బాధ తప్ప అభిమానులు ఈ రికార్డులను బాగానే ఎంజాయ్ చేశారు. తదుపరి చిత్రం కథా చర్చల్లో జూనియర్ బిజీ బిజీగా ఉన్నాడు. సినిమాకు కథే ముఖ్యం, క్రాఫులు ముఖ్యం కాదు. విభిన్న గెటప్స్ తో కనిపించాలి, కానీ కథకున్న ప్రాముఖ్యం మందు ఇవేవీ పనికిరావు. అన్ని చిత్రాల విడుదల తేదీలకు పరిస్థితులన్నీ అనుకూలించవు కదా. జూనియర్ మంచి దమ్మున్న కంటెంట్ తో బరిలో దిగు, రెండు వందల కోట్లు కొల్లగొట్టు. ఇదే నీ అభిమానులు కోరుకుంటున్నది. Junior, best of luck.